Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. CAA చట్టం అమలుపై అసదుద్దీన్ ఒవైసీ సంచలన వ్యాఖ్యలు. CAA చట్టం ఏదైతే నిన్న అమలైందో దాని గురించి హైదరాబాద్ ఎంపీ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఒవైసీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఆయన ఎందుకు మాట్లాడారు, ఏమన్నారు, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నరేంద్ర మోడీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పార్లమెంట్ ఆమోదం పొంది ఐదేళ్లు గడుస్తున్న అమల్లోకి రాని CAA చట్టాన్ని ఉన్నట్టుండి తక్షణమే అమలు చేస్తూ కేంద్ర హోంశాఖ గెజెట్ విడుదల చేసింది. కాగా CAA అమలుపై ఎంఐఎం అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఒవైసీ స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్విట్టర్ వేదికగా తనదైన శైలిలో మోడీ సర్కార్పై సెటైర్లు వేశారు అసదుద్దీన్ ఒవైసీ. ప్రజలకు సమాధానం చెప్పండి, CAA చట్టం నిన్న already four five years back అది ఇంప్లిమెంట్ అయింది, లోక్సభలో పాస్ అయింది. కానీ ఆ చట్టాన్ని ఆపి సడన్ గా ఎందుకు ఇంప్లిమెంట్ చేశారు, ఏంటి, ఏం జరిగింది అంటే రాజకీయ అవసరాలకు గుణంగా ఏమైనా మార్చుకున్నారా, లేకపోతే వాళ్ళ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం ఇలా చేస్తున్నారా, లేదా మళ్ళీ ఏమైనా చిచ్చు పెట్టి అల్లర్లు లేపుదామని చూస్తున్నారా? అసలు ఇన్నాళ్ళు మీరు అమలు చేయండి ఇది ఎందుకు చేశారు? ట్విట్టర్ వేదికగా ఈయన ప్రశ్నించారు. అసలు ఇంకేం మాట్లాడారో చూద్దాం. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే CAA, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ దేశంలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. చట్టం చేసి ఐదేళ్లు గడుస్తున్న అమల్లోకి రాని CAA చట్టాన్ని అనూహ్యంగా నేడు అమలు చేస్తూ కేంద్ర హోంశాఖ గెజెట్ గ్యాజెట్ విడుదల చేసింది. అయితే CAA చట్టంపై అమలుపై ఎంఐఎం అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఎన్నికలు రాగానే CAA నిబంధనలు వస్తాయని మోడీ ప్రభుత్వంపై తనదైన శైలిలో ట్విట్టర్ వేదికగా సెటైర్లు వేశారు అసదుద్దీన్ ఒవైసీ గారు. అసలు నరేంద్ర మోడీ గారికి ఎన్నికల టైంలోనే ఆ ఇలాంటి విద్వేషాలు చిచ్చులు రేపుతారు, సడన్ గా రాజకీయాల్ని డైవర్ట్ చేయడానికి, ప్రజలను ఓట్లు ఆకర్షించడానికి ఇలాంటివి పెడుతున్నారు. అసలు ఇన్నాళ్ళు అమలు కాని చట్టం సడన్ గా గ్యాజెట్ నోటిఫికేషన్ కేంద్ర హోంశాఖ ఎందుకు విడుదల చేసింది? ఆ నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళకి ఇది దాన్ని ఏమంటారు, ఎన్నికల స్టంట్లో ఎలా యూస్ చేయాలో వాళ్ళకి బాగా తెలుసని ట్విట్టర్ వేదికగా అసదుద్దీన్ ఒవైసీ గారు తెలిపారు. సీఏపై తమకు తీవ్ర అభ్యంతరాలు ఉన్నాయని అసదుద్దీన్ తెలిపారు. ఏ అభ్యంతరాలు ఉన్నాయంటే ఎవరో వచ్చిన వాళ్ళు fourteen before twenty fourteen before ఉన్న వాళ్ళందరికీ వీళ్ళు భారతదేశంలో పౌరులే అని చెప్తే నీకేం బాధ వచ్చింది అసదుద్దీన్ ఒవైసీ అని జనం ప్రశ్నిస్తున్నారు. మతం ఆధారంగా కాకుండా హింసకు గురైన వారికి దేశంలో ఆశ్రయం ఇవ్వడానికి కేంద్రానికి కీలక సూచన చేశారు. అసలు CAA చట్టం మారి ఐదేళ్లు గడుస్తుంది, ఇప్పటి వరకు ఎందుకు పెండింగ్ లో పెట్టారని, ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఇప్పుడు ఎందుకు అమలు చేయడానికి సిద్ధమయ్యారో ప్రజలకు వివరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని అసదుద్దీన్ ఒవైసీ డిమాండ్ చేశారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉన్నట్టుండి సీఏను అమల్లోకి తీసుకురావడంపై దేశంలో సర్వత్రా చర్చనీయాంశంగా మారిందని, దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయని ఆయన తెలిపారు. అయితే CAA చట్టం సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలోనే అసెంబ్లీలో సారీ పార్లమెంట్లో ఆమోదం పొందిన ఇప్పటి వరకు అమల్లోకి రాకపోవడం, ఆల్రెడీ ఇప్పటివరకు అయింది, ఇప్పటివరకు రాకపోవడం అనుమానంగా ఉందని ఇందుకు కారణం ఒకటి ఒకటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల మతపరమైన హింసకు గురై భారత్కు వలస వచ్చిన హిందువులు, క్రైస్తవులు, జైనులు, బుద్ధులు, సిక్కులు, పార్సీలకు భారత పౌరసత్వం అందించాలని CAA చట్టాన్ని రూపొందించారు. అయితే విదేశాల నుండి వచ్చిన అన్ని మతాల వారికి పౌరసత్వం కల్పించి ఒక్క ముస్లింలకు మాత్రమే పౌరసత్వం ఇవ్వకూడదని నిర్ణయించడంతో దేశంలో ఒక్కసారిగా నిరసన ఆందోళన వ్యక్తం. ఈ క్రమంలో దేశంలో ముస్లింలు కూడా తీవ్ర అభ్యర్థనల భావంతో ఉన్నారని, దీనికి సంబంధించిన విధి విధానాలను అతి త్వరలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆమోదించనుందని తెలిపారు. మొత్తానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ని ఈయన తీవ్ర స్థాయిలో విమర్శించారు, ప్రశ్నించారు. తనదైన స్థాయిలో ఘాటుగా స్పందిస్తూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తారు. అసలు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైన్స్, పార్సీ ఇంతమంది వీళ్ళు ఇక్కడికి వచ్చిన కేవలం ముస్లిమ్స్ మీద ఫోకస్ చేస్తున్నారంటే బీజేపీ ప్రభుత్వం కేవలం ముస్లిమ్స్ మీద ఏమైనా కోపంగా ఉందా? దీనితో ఏమైనా అల్లర్లు జరుగుతాయా? అసలు దీంట్లో ఇంకా కొన్ని సవరణలు చేయాలి. ఇది నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఇది ఎన్నికల్లో భాగంగా ఎన్నికలు వస్తే ఇలాంటివి చేయడం సర్వసాధారణం అయిపోయింది, ఇది కరెక్ట్ కాదని ఆయన స్పందించారు. చూద్దాం ఏం మాట్లాడతారు. ఒకటి చెప్తున్నాను రా, నువ్వు హైదరాబాద్కి ఎంపీ, ముస్లిమ్స్ అందరికీ నువ్వు నేత కావు, ఒకటి గుర్తుపెట్టుకో. అసలు నీ వల్లే ఓల్డ్ సిటీ డెవలప్ అవ్వలేదని చాలా మంది చెప్తున్నారు. ఈ రోజు కూడా ఇన్ని జరుగుతున్నా గత నాలుగు దశాబ్దాలు అంటే నలభై ఏళ్ళుగా ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీలా ఉండిపోయిందంటే కారణం నువ్వే అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. కరెక్ట్ కాదు, చూద్దాం. మీరా మీరన్నది కూడా కరెక్ట్ పరంగా, వాళ్ళు చేసింది కూడా పరంగా కరెక్టే, కానీ బ్యాలెన్స్ చేస్తూ కరెక్ట్గా వాళ్ళు ఏం తీర్పిచ్చారు, ఇంకా దీనివల్ల ఎలా ఉంటుందో చూడాలి. కానీ ఒకటి చెప్తున్నాను, మనందరం కలిసి ఉండాలి కానీ కొట్టుకుని చావకూడదు. ఇది మన సిద్ధాంతం. కానీ వీళ్ళు స్వార్థ రాజకీయ లబ్ధి కోసం వీళ్ళు ఎంతకైనా చేస్తారు, చెప్తారు, దిగజారుతారు. మనం అలా ఉండకూడదు. But we are humans and Indians first and last అన్న ఒకటి గుర్తు పెట్టుకుంటే మాత్రం ఏ ఇబ్బంది ఉండదో, ఏ అలలో జరగవు. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip.